Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call nine one triple zero seven nine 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 seven.
నమస్తే అమ్మ.
నమస్తే.
శ్రావణ మాసం, అందులో కృష్ణాష్టమి రాబోతుంది. కృష్ణాష్టమి విశిష్టత ఏమిటి? అసలు ఎలా జరుపుకోవాలి? ఆ రోజు నియమాలు ఏంటి?
శ్రావణ బహుళ అష్టమి రాత్రి జోరున వాన పడుతూ ఉండగా పన్నెండు గంటల సమయంలో కటిక చీకట్లో రోహిణీ నక్షత్రం ఉన్నటువంటి సందర్భంలో
ఉమ్. ఉమ్. ఉమ్.
మహావిష్ణువు యొక్క ఎనిమిదవ అవతారమైన శ్రీకృష్ణుడు అవతరించటం జరిగింది.
ఉమ్.
ఆయన తల్లికి ఎనిమిదో గర్భం,
ఉహుం.
అష్టమ గర్భం, అష్టమి తిథి, అవతారం కూడా అదే.
తిది. ఉమ్.
అట్లా అంతా ఎనిమిది సంఖ్యతో కూడుకుని ఉన్నటువంటి సంఖ్య, కూడుకున్నటువంటి అవతారం కృష్ణావతారం.
ఉమ్. ఉమ్.
అవతారం కూడా ఎనిమిదో అవతారమే కదమ్మా, కృష్ణావతారం.
ఉమ్. అవునమ్మా.
అయిన తర్వాత బుద్ధ కల్కి అవతారాలు అంతేగా, ఎనిమిదవ అవతారం విష్ణుమూర్తిది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి శ్రీకృష్ణుడు జన్మించినటువంటి సమయంలో ఎక్కడ జన్మించాడు అసలు? ఆయన వింత, వింతల్లోకి వింత ఏమిటంటే చెరసాలలో జన్మించాడు.
అవును.
ఎక్కడన్నా పుట్టింట్లోనో అత్తగారింట్లోనో మరో చోట జన్మిస్తారు, కానీ ఈయన చెరసాలలో జన్మించాడు.
ఉమ్. ఉమ్.
జన్మించినప్పుడు వెంటనే తల్లిదండ్రులకు ఎలా కనిపించాడంటే నాలుగు చేతులతో శంఖం, చక్రం, గద మొదలైనటువంటి ఆయుధాలతో, మణిమయమైన కిరీటంతో, భుజకీర్తులతో, అన్ని రకాలైన అలంకారాలతో సాక్షాత్తు విష్ణుమూర్తిగా దర్శనమిచ్చాడు.
ఉమ్.
కృష్ణుడు అవతరిస్తున్నాడు అని ఈ శుభ సందర్భాన్ని దర్శించటానికి ఆ చెరసాలలోకి దేవతలందరూ వచ్చున్నారు, ఋషులను.
ఉమ్.
వాళ్ళు దేవకి వసుదేవులు కృష్ణుణ్ణి కీర్తించిన తర్వాత వాళ్ళు ఏం చెయ్యాలో వాళ్ళకి కర్తవ్యాన్ని నిర్దేశించి అప్పుడు మళ్ళీ పసిపిల్లాడైపోయి కెవ్వుమని ఏడిచాడు.
హుహు.
ఏం చెయ్యాలని చెప్పాడు వసుదేవుడికి, నువ్వు వెంటనే నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళు, వెళ్ళి నందగోకులంలో అక్కడ యశోద పక్కలో పడుకోబెట్టు, అక్కడ ఒక బిడ్డ ఉంటుంది, ఆ పిల్లని తీసుకురా, ఇక్కడ నా ప్రదే నా స్థానంలో ఉంచు.
హ్మ్. హ్మ్.
ఎట్లా పెడతాను అని అడగ అడుగుతావేమో, నీకేం సమస్య లేదు, తలుపుల గడియలు తాళాలు వాటంతటవి తెరుచుకుంటాయి, నువ్వు వెళ్ళు తీసుకునిరా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతవరకు బాగానే ఉంది, అవన్నీ విని సంతోషంగానే విన్నటువంటి వాళ్ళల్లో యశోదకి ఎప్పుడైతే బిడ్డను తీసుకెడుతున్నారో దుఃఖం వచ్చేసింది.
తల్లి కదమ్మా.
తల్లి కదా,
హ్మ్.
దుఃఖం వచ్చింది కానీ ముందరే చెప్పాడు, ఇలా కర్తవ్యం నిర్దేశించాడు కదా.
హ్మ్.
నందుడు ఆ బిడ్డను అలాగే పసి గుడ్డునప్పుడే పుట్టినట్టుగా ఉన్నటువంటి గుడ్డును తీసుకుని వెళ్ళి అక్కడి నుంచి ఆయన వెడుతున్నాడు.
హ్మ్.
తలుపులు తెరుచుకున్నాయి ఆ చెరసాలవి. ఆ తర్వాత పెద్ద వాన, ఆ వాన అక్కడ కాపలా వాళ్ళందరూ నిద్రపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ వానలో యమునా నదిని దాటి అవతల ఒడ్డుకు వెళ్ళాలి నందగోకులానికి.
హ్మ్.
అవతల ఒడ్డుకు వెళ్ళాలి అంటే నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. ఈయన వెళ్ళమన్నాడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కనపడి నువ్వు అలా వెళ్ళు అని చెప్పిన తర్వాత ఈయన మారటానికి మానడానికి అవకాశం ఎక్కడుందో మాట వినేటప్పుడు.
అవునమ్మా.
అలాగే బయలుదేరి పెడుతూ ఉంటే యమునా నది దారి ఇచ్చింది. వాన పడుతుంటే ఆ బిడ్డ మీద వాన పడకుండా ఉండడానికి నెత్తిన పెట్టుకు పెడుతున్నాడు నదిలో కదా.
హ్మ్.
మామూలుగా ఇలా చేతిలో ఎత్తుకున్నవాడు కాస్త బిడ్డకేం అవ్వకూడదు కదా, తడి తగలకూడదు ఇలా తల మీద చెయ్యి ఇలా పెట్టుకున్నాడు.
హ్మ్.
ఇలా చెయ్యి పెట్టుకుని పైన బుట్టలో పెట్టుకుని తీసుకెడుతున్నాడు.
హ్మ్.
తీసుకెడుతూ ఉంటే ఆ బిడ్డ మీద నీ నీ వాన పడకుండా ఆదిశేషు ఇలా వచ్చి కప్పాట.
హ్మ్.
ఆయన అంతే కదా, ఆదిశేషు గురించి చెప్తారు, అవసరమైతే పక్క అవుతాడు, విసినకర్ర అవుతాడు, ఆసనం అవుతాడు, ఏదైనా అవుతాడు ఆయన, అన్నీ ఈయనే.
అవును. హ్మ్. అవును. అవునమ్మా.
కనుక అలా వచ్చి కప్పాట. కానీ యమున మాత్రం బాగా పొంగి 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 పీకల దాకా వచ్చేస్తోంది.
హ్మ్.
అప్పటికి అందులో ఉన్నటువంటి బిడ్డకు అర్థమైంది యమున ఎందుకు పొంగుతోంది అని. దారిస్తోంది కానీ పొంగుతోంది.
హ్మ్.
ఎందుకు అంటే కృష్ణుణ్ణి స్పృశించాలని. అందుకని ఒక కాలు బయట పెట్టాడు. బయట పెట్టేటప్పటికల్లా యమునా నదికి పాదం తగిలి నీ పాదస్పర్శ సోకింది అని సంతోషంగా తగ్గిందట.
హ్మ్. హ్మ్.
అందుకే ఈ యమునా నదిని దాటుతున్న నందుడి చిత్రం వేసినప్పుడు కృష్ణుడి కాలు ఒకటి బయటకున్నట్టు ఉంటుంది ఎవరు వేసినా.
హ్మ్. అవునమ్మా.
ఈ ప్రాంతాన్ని ఇప్పుడు కోయిలే అన్న పేరుతో పిలుస్తారు.
కోయిలే.
కోయిలే అంటే బిడ్డ పడిపోతున్నాడు, కోయిలే అని అరిచాట ఆయన.
హ్మ్. హుహు.
ఎవరో ఒకళ్ళు తీసుకోండి బిడ్డని, బిడ్డ బతకాలి, నేనేమైపోయినా పర్వాలేదు అన్నట్టు అరిచాడట నందుడు.
హ్మ్. ఆహా!
కోయిలే అనే ప్రదేశం ఉంది, అక్కడ యమునా నదిని నందుడు దాసి దాటినటువంటి ప్రదేశం.
హ్మ్.
అది దాటిన తర్వాత తీసుకుని వెళ్ళి అక్కడ అక్కడ అందరూ అలాగే మత్తు నిద్రలో పడిపోయి ఉన్నారు. ఈ యశోద పక్కలో ఈ బిడ్డను పడుకోబెట్టి అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లని ఎత్తుకుని తీసుకుని వచ్చి ఇక్కడ పడుకోబెడతాడు.
హ్మ్.
ఇక్కడ పడుకోబెట్టంగానే ఆ పిల్ల కెవ్వుమని ఏడ్చింది.
హ్మ్.
కెవ్వుమని ఏడ్చేటప్పటికి అప్పటిదాకా పడుకున్నటువంటి ఈ చెరసాల కాపలాదారులంతా లేచారు. అన్ని తాళాలు ఉన్నాయి, ఉన్న ఉన్నట్టున్నాయి.
హ్మ్.
ఇది సమయం కాదు. ఎనిమిదవ నెలలో ప్రసవం అవడం అనేది సహజం కాదు.
హ్మ్.
ఎనిమిదవ నెలలో పుట్టినటువంటి బిడ్డ బతకరు కదమ్మా.
అవునమ్మా.
ఇంకా ఏడో నెలలో పుట్టిన వాళ్ళన్నా బతుకుతారు, కానీ ఇంక్యుబేటర్లో పెడితే ఎనిమిదో నెలలో పుట్టిన వాళ్ళు బతకడం అపురూపం.
హ్మ్.
ఇది కాదే, ఎందుకు ఇట్లా అయిందని కంగారు పడుతూ వచ్చాడు కంసుడు.
హ్మ్.
వస్తే ఇక్కడ ఆడపిల్ల. సరే, యథాప్రకారం చంపడానికి ప్రయత్నం చేశాడు.
హ్మ్. హ్మ్.
చేస్తే ఆ పిల్ల పైకి ఎగిరింది.
హ్మ్.
ఈ లోపల యశోద మా వీడు అల్లుడు కాదు, మేనల్లుడు కాదు, ఇది కోడలు అని బతిమాలుతుంది. ఆడపిల్ల కదా, నీకు ఎనిమిదవ నా కొడుకైతే కదా నిన్ను చంపుతాడని భయం, ఆడపిల్ల ఏం చంపుతుంది, బా వద్దు అని చెప్పి బతిమాలిందంటే దేవకికి తెలుసు తన తన కూతురు కాదని.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అయినా సరే ఎవరి కూతురైతే అండి, మాతృహృదయానికి ఎవరి పిల్ల అయితే ఏం, తల్లితనం లోపల ఉంటే అంచేత వద్దని బతిమాలుతుంది.
హ్మ్. అంతే కదమ్మా.
వాడు ఆడపిల్ల ఏమిటి మగపిల్ల ఏమిటి అసలు ఇదేదో అన్నాడు. ఇలా వాడు ఎంత క్రూరంగా చంపేవాడంటే బిడ్డల్ని ఇలా పైకేసి పిల్ల బిడ్డని కింద కత్తి పెట్టేవాడు.
హ్మ్. ఆ!
ఆ బిడ్డ కత్తి మీద పడి చనిపోవాలి. ఇది అందరి బిడ్డల్ని వాడు చంపిన పద్ధతి.
హ్మ్. హ్మ్.
ఈ పిల్లను కూడా అలా పైకి ఎగరేశాడు.
హ్మ్.
ఎగిరింది అక్కడే ఉంది, కిందకి రాల.
హ్మ్.
అది నిన్ను చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాళ్లే, నువ్వు నన్ను చంపలేవు అని చెప్పి చెప్పి అంతర్ధానం అయిపోతుంది.
హ్మ్.
ఇది ఆనాటి సంఘటన, కృష్ణాష్టమి నాడు.
హ్మ్. హ్మ్.
ఈ సంఘటనను ఆధారంగా చేసుకుని ఈ మధ్యకాలంలో ఒక పోస్ట్ చూశానమ్మా, చాలా బాధేసింది నాకు.
హ్మ్. ఏంటమ్మా?
ఏమంటే ఎంత మేల్ చావనిస్టిక్ సొసైటీ మనది. కృష్ణుడు పుట్టినరోజు గురించి చెప్పారే తప్ప ఈ మాయ, యోగమాయ పుట్టిన దాని గురించి ఎవరు మాట్లాడలేదు, దాన్ని చంపిన దాని గురించి ఎవరు మాట్లాడలేదు అని చెప్పి ఒక పోస్ట్ పెట్టారు.
హ్మ్.
నాకు చాలా బాధ అనిపించింది. ప్రతిదానిని మనం ఇలా కూడా చూడగలమా అని.
హ్మ్.
యోగమాయ గురించి మాట్లాడలే ఉంది, మేమిద్దరం ఒకటే అని చెప్పిందిగా యోగమాయ.
హ్మ్.
కృష్ణుడు పుట్టాడు అన్నప్పుడు యోగమాయ లేకపోవడం ఏమిటి?
హ్మ్.
దాన్ని చెప్తారు ఇక నుంచి నువ్వు కాత్యాయని అన్న పేరుతో ఇక్కడుండి అందరి చేత ఆరాధించబడతావని కృష్ణుడు చెప్పనే చెప్పాడు.
హ్మ్.
గోపికలందరూ కాత్యాయని వ్రతమే చేశారు.
హ్మ్.
అది అది పుస్తకాలు చదవం కదా, పుస్తకాలు చదవకుండా అక్కడ అక్కడ హియర్సే అంటారే, వినికిడి పట్టుకుని మాట్లాడేటటువంటి మాటలు.
హ్మ్.
అక్కడేమీ ఆ బిడ్డ చనిపోలేదు.
హ్మ్.
దాన్ని మనం కృష్ణాష్టమిని కృష్ణుడు పుట్టినరోజుగా కాక యోగమాయని చంపిన రోజుగా మనం భావించాలి అని చెప్పిన దానికి మనం దాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో చూడండి.
హ్మ్. హుహు.
యోగమాయ ఏం చనిపోలేదు, ఆవిడ అంతరిక్షానికి ఎగిరింది, వెళ్ళి అక్కడ ఉంది, వాళ్ళందరి చేత పూజించబడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కృష్ణ సోదరి ఆవిడ. కృష్ణ సోదరిగా ఆవిడికి కూడా ప్రాధాన్యం ఉంది, లేకపోవడమేం లేదు.
హ్మ్. హ్మ్.
ఆవిడకున్న నామాల్లో కృష్ణ సోదరిని కూడా ఉంటుంది. ఇంకా గట్టిగా చెప్పుకోవాలంటే చేతైతే చెయ్యండి, ఇలా బాధపడే కన్నా ఈనాడు యోగమాయ ఆవిర్భవించిన రోజని చెప్పి పండగ చేసుకోండి, ఎవరన్నా వద్దన్నారా?
ఆహా! హ్మ్. కృష్ణాష్టమి రోజేనా?
అదే కదా, ఇద్దరు జన్మించింది ఒకరోజే.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
అది అలాగా చాలా అద్భుతాలు కలిగినట్టు జరిగినటువంటి అద్భుతావహమైనటువంటి జన్మ శ్రీకృష్ణుడిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పుట్టంగానే తన విష్ణుమూర్తి యొక్క రూపాన్ని చూపించి తల్లిదండ్రులకి వారు చేయవలసినటువంటి, వారు ఆచరించవలసిన కర్తవ్యాన్ని నిర్దేశించినటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కర్తవ్య నిర్దేశం తల్లిదండ్రులకు చేయడమే కాదు, జీవితం అంతా కూడా కర్తవ్య పాలనకే నిర్ పూర్తిగా ఆయన అంకితం చేసినట్టుగా కృష్ణుడి జీవితం చూస్తే తెలుస్తుంది మనకి.
హ్మ్. ఓకే. అంటే అసలిప్పుడు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చాలామంది జరుపుకుంటూ ఉంటారు.
అవునమ్మా.
అసలు జరుపుకునేటప్పుడు అసలు ఏం చేయాలంటారమ్మా ఆ రోజు?
నిజానికి కృష్ణాష్టమిని ఒక వ్రతంగా జరుపుకునే పద్ధతి ఉంది.
హ్మ్.
ఆ కృష్ణాష్టమి వ్రతం జరుపుకునే వాళ్ళు కృష్ణాష్టమి ఏ రోజు రాత్రి అష్టమి ఉంటుందో ఆనాడు ఉదయం నుంచి ఉపవాసం ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏ స్త్రీ అయినా ప్రసవానికి వెళ్ళబోయే ముందు భోజనం చేయదు.
అవునమ్మా.
కడుపు ఖాళీగా ఉంటేనే తేలిగ్గా అవుతుంది, నొప్పులు బాగా వస్తాయని.
హ్మ్.
అందుకని ఎవరికి వాళ్ళు తమని తాము దేవకిగా భావించుకుని ఉదయం నుంచి రాత్రి రాబోయే ప్రసవం కోసం ఎదురు చూస్తున్నట్టు.
హ్మ్.
ఆడా మగ సంబంధం లేదు ఇక్కడ, మళ్ళీ మగవాళ్ళు కూడా అందరూ ఉపవాసం ఉంటారమ్మా.
హ్మ్. హ్మ్. మగవారు కూడా ఉండొచ్చు.
ఉంటా ఉండొచ్చు కాదు, ఉంటారు.
ఉంటారు.
ఆ ఉండకపోతే తప్పే తప్ప ఉండొచ్చు అని ఏం కన్సెషన్ కాదు, ఉండాలి.
హ్మ్. ఉండాలి.
మానేశారు తప్ప మనం ఏం చేస్తాం?
హ్మ్.
అయ్యో కృష్ణుడు వాళ్ళకి దేవుడు కాదా?
అంతే కదమ్మా!
కృష్ణాష్టమి వాళ్ళు చేసుకోరా?
హ్మ్.
ఆడవాళ్లే పరిమితమా?
హ్మ్.
కాదు, అందరూ అలా ఉండి సరే ఏ పండగ చేసుకున్నా మనం ఇల్లు కడుక్కోవడం, శుభ్రంగా చేసుకోవడం చేస్తారు.
హ్మ్.
తమిళ ప్రాంతంలో ఒక అలవాటు ఉంది.
హ్మ్.
ఏమిటంటే మనం మామూలుగా ఇల్లు కడుక్కుని ముగ్గులు వేసుకుంటే వాళ్ళు మాత్రం కృష్ణుడి పాదాలు వేస్తారు.
హ్మ్.
గుమ్మంలో నుంచి లోపలికి మందిరం దాకా వచ్చేటట్టుగా కృష్ణుడి పాదాలు వేయడం అక్కడ అలవాటు.
అవునమ్మా. హ్మ్.
ఎవరి అలవాటు వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్.
ఒక అందమైన అలవాటేగా, మనం ఆనందం చూద్దాం, బాగా ఉందని సంతోషిద్దాం.
హ్మ్. అంతే అమ్మా. ఇప్పుడు మన దగ్గర కూడా చాలా మంది అలా జరుపుకుంటున్నారమ్మా కృష్ణుడి పాదాలు.
అదమ్మా, ఎక్కడైనా ఒకటి బాగుందనిపిస్తే మనం అనుసరిస్తాం. తెలుగు వాళ్ళకున్న గుణం ఏమిటంటే ఇతరులు ఏదైనా బాగా చేస్తే అనుసరిస్తాం, మనం మంచిదైనా వదిలేస్తాం.
హ్మ్.
రెండూ ఉన్నాయి, మంచిదే, ఆ అనుసరించడంలో తప్పేం లేదు.
<chuckles> హ్మ్.
రోజంతా ఇలా ఉపవాసం ఉన్నాక ఈ సమయంలో కృష్ణుణ్ణో తలుచుకుంటూనో కృష్ణనామమో లేకపోతే విష్ణు విష్ణు సహస్రనామమో ఏదో చేసుకుంటూ పిండి వంటలు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కృష్ణుడు బాలకృష్ణుడుగానే మనకి చాలా ఇష్టం, గోపీకృష్ణుడు పార్థసారథో అన్న దానికన్నా.
హ్మ్. అవును.
అందువల్ల కృష్ణుడంటే ఒక విగ్రహంలో ఉన్నాడా?
హ్మ్.
అందరి పిల్లల్లో లేడు, పిల్లలందరూ కృష్ణుడు రూపాలే కదా.
హ్మ్. అవును.
అందుకని ఆ పిల్లలకందరికీ సాయంకాలం పూజ చేశాక ఈ చేసిన పిండి వంటలన్నీ పిల్లలకి పెడతారు.
హ్మ్.
రకరకాల పిండి వంటలు పిల్లలు తినేవి, పాలకాయలు, కజ్జికాయలు, చేగోడీలు ఇలాంటివి అన్నమాట.
హ్మ్. హ్మ్. ప్రత్యేకించి ఇదే పిండి వంట చేయాలి అన్న నియమం ఏమీ లేదు.
లేదు పిల్లలు తినేవి బాగా.
ఆ!
కొన్ని పెద్దవాళ్ళు తినేవి ఉంటాయి కదా, హల్వాలు లాంటివి అనుకో, పిల్లలు ఏం తింటారమ్మా, వాళ్ళ కరకరలాడుతూ కొరికేటటువంటివి, ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి ఆడుకుంటూ మధ్యలో తినేవి, చేతికి అంటనివి వాళ్ళకి కావాలి.
అవును. ఆ! ఆ! అవునమ్మా.
పిల్లలు తినేవి అవే కదా.
హ్మ్.
అట్లాంటివి చేసి పిల్లలకి అందరికీ పెట్టడం. ఇంకా పూజలు భజనలు ఇవన్నీ చేస్తూ రాత్రి పన్నెండు గంటలు అయ్యే వరకు పూజలు చేస్తా.
హ్మ్.
దానికన్నా ముందు పూజ మొదలుపెట్టి పూజ చేసి పన్నెండవగానే కృష్ణుడు ఆవిర్భవించాడు అని చెప్పి ఉయ్యాల్లో వేసి ఊపుతారు.
హ్మ్. హ్మ్.
ఇంకా సంప్రదాయం తెలిసినటువంటి వాళ్ళు చంద్రుడికి అర్ఘ్యం ఇస్తారు,
అర్జ్యం.
కృష్ణుడు పుట్టాడు అనంగానే.
హ్మ్.
అయిన తర్వాత కొంతమంది పడుకుంటారు, ఉండలేని వాళ్ళు, లేని వాళ్ళు కొనసాగిస్తారు భజనలు పూజలు అవి.
హ్మ్.
మర్నాడు ఉదయం మామూలుగా కాలకృత్యాలు అవన్నీ అయిన తర్వాత స్నానం చేసి మళ్ళీ పూజ చేసుకుని అప్పుడు చేసినటువంటి వంటని దేవుడికి నివేదన చేసి ఊళ్ళో వాళ్ళకి పెట్టి అందరికీ పెట్టి తర్వాత తింటారు.
హ్మ్. బో
అయితే ఈ సమయంలో సరిగ్గా కృష్ణుడు పుట్టంగానే చేసేది ఏమిటి అంటే, పుట్టాడు అనగా పన్నెండు గంటలకి వెన్న, తేనె, పాలు, పెరుగు
హ్మ్. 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 హ్మ్.
ఇవి నైవే నివేదన చేస్తారు.
హ్మ్.
దొరికితే ఆవువే ఇవన్నీ, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు వెన్న, ఆవు నెయ్యి ఇవన్నీ నివేదన చేస్తారు.
హుహు. హ్మ్. హ్మ్.
కండ చక్కెర, మామూలు పంచదార కాదు, కండ చక్కెర చేస్తారు.
హ్మ్.
అంటే ప పటికి బెల్లం దంచి చేసినటువంటిది అటువంటిది.
దంచి. హ్మ్.
ఇది నివేదన చేయడంతో పాటుగా ఈనాడు చేసే ప్రత్యేకమైన నివేదన ఏమిటంటే కాయం.
హ్మ్.
కాయం అంటే బాలెంతలకు పెడతారు కదమ్మా, కట్టెకారం కాయం అంటారు.
హ్మ్.
అంటే ప్రసవం అయిన తర్వాత మళ్ళీ ఆ అమ్మాయికి వాతం కమ్మకుండా పాలు బాగా పడుతూ శరీరం ఆరోగ్యంగా ఉండడానికి శొంఠి మొదలైనటువంటి దినుసులతో తయారు చేసినప్పుడు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని కట్టెకారం లేక కాయం అంటారు.
హ్మ్.
బాలింతలకి తప్పకుండా పెడతారు, చాలా వేడి చేస్తుంది అది.
హ్మ్.
అందుకని ఏం చేస్తారు, దాన్ని నేతిలోను బెల్లం వేసి నేతితో కలిపి పెడతారు.
నో.
బాగా రుచికరంగా, ఘాటుఘాటుగా రుచికరంగా బాగుంటుంది.
హ్మ్.
ఎప్పుడన్నా అవకాశం దొరికితే వదలకండి, తినండి, చాలా రుచిగా ఉంటుంది.
అలాగే అమ్మా.
చక్కగా ఆ కాయం నివేదన చేసి పెడతారు.
హ్మ్.
ఎందుకంటే అందరూ ఎవరికి వాళ్ళు దేవకీదేవిగా భావించుకున్నారు గనక మరి ప్రసవం అయిపోయిన తర్వాత బాల్యంత లక్షణాలు ఉండాలిగా, అందుకని ఆ వాటి కోసం కాయం నివేదన చేయడం ఉంటుంది.
హ్మ్. అవును. ఆహా!
ఉయ్యాల్లో వేసి ఊపుతారు. ఆ మర్నాడు భోజనాలు అయిన తర్వాత ఇంకా కృష్ణలీలలన్నీ ప్రదర్శించుకుంటూ ఉట్టి కొట్టడాలు అలాంటివన్నీ ఆ మర్నాడు చేస్తారు.
హ్మ్. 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 ఈ ప్రాసెస్‌లో తులసి మాలకు కూడా ప్రత్యేక స్థానం ఉంటుంది కదమ్మా!
ఎందుకైనా మొత్తం అంతా ఉంటుందమ్మా.
హ్మ్.
వైష్ణవ సంప్రదాయంలో తులసికి తులసిమాలకి చెప్పలేనంత సంప్ర ప్రాధాన్యం ఉంది.
హ్మ్. నమస్తే అమ్మా.
నమస్తే.